Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad, starting from November first.
ఈ ప్రయాణంలో కాస్త వెనక్కి వెళ్తే మీరు చదువు అయిపోయిన తర్వాత, ఇంటర్ అయిపోయిన తర్వాత రామోజీ ఫిల్మ్ సిటీలో జాబ్లో జాయిన్ అయ్యారు.
అవునండి.
ఏం జాబ్ అండి అది?
నేను హోటల్ ఇండస్ట్రీలో చేశానండి.
Hotel industry.
Hotel ఇండస్ట్రీలో చేశాను.
ఓకే.
నేను స్టార్టింగ్లో వెయిటర్గా జాయిన్ అయ్యి అసిస్టెంట్ మేనేజర్గా రిజైన్ చేసి వచ్చా. వచ్చేటప్పుడు కూడా నాకు ప్రమోషన్ ఇస్తుంటే నేను వద్దన్నా.
వెయిటర్గా ఎంత మీ జీతం?
నాకు అప్పుడు ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ, ఎనిమిది వందల యాభై ఎనిమిది వందల యాభై రూపాయలకు నేను జాయిన్ అయ్యాను.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత బయటకు వచ్చేటప్పటికి నాకు ప్రమోషన్ ఇస్తారు.
హ్మ్.
సార్ కూడా మేనేజర్ శ్రీనివాస్ గారు స్టిల్ వర్కింగ్ చెప్పారు, రాము ఇట్లా ఇస్తున్నాను రా అంటే ప్రమోషన్ అంటే వద్దు సార్ అన్న. అదేంటంటే వద్దు సార్, ఆ సర్టిఫికేట్ చాలా వాల్యూది, అది నేను కాకుండా ఇంకొకరికి ఇస్తే వాళ్ళకి లైఫ్ ఉంటుందని నేను ఆ సర్టిఫికేట్ కూడా వద్దు సార్ అని వదిలేసుకుని వచ్చాను.
హ్మ్. అదే సమయంలో మీతో పాటు అదే రామోజీ ఫిల్మ్ సిటీలో ఇంకొక అతను, మీ జబర్దస్త్ అతనే కష్టపడుతూ ఉన్నాడు.
యా యా తెలుసు, Sudigali Sudheer, సుధీర్ భాయ్ సుధీర్ భాయ్ నేను ఇద్దరు ఒక్కడనే జాబ్ చేసాం యురేకలో.
ఈ ఈరోజు ఎవరు? సుధీర్ గారు. హ్మ్. అదే ఎనిమిది వందల జీతం అయింది కూడా అప్పుడు.
అక్కడ ఎనిమిది వందల జీతమా అనేది మనకు అప్పుడు వాళ్ళకి అంటే తను ఏందో స్టా క్లోజప్ మెజిషియన్ అనమాట.
హ్మ్.
అంటే కస్టమర్ ఏమంటారు అక్కడికి విజిటింగ్కి వస్తారు కదా, వాళ్ళ దగ్గరనే క్లోజ్గా మ్యాజిక్ చేసేది. You see this coin, yeah now there is no coin అంటే అట్లా అట్లా చేసేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ శాలరీస్ మనం ఇప్పుడు మాకైతే అప్పుడు బేసిక్ అంత ఇచ్చారు, వాళ్ళకి ఎంత ఇస్తారు అనేది మనం డిస్కస్ చేయను. కానీ సుధీర్ భాయ్ నాకు అప్పటి నుంచి నాకు ఫ్రెండ్ అనమాట.
హ్మ్.
అట్లా
అండ్ ఈరోజు సుధీర్ గారిని చూస్తే ఎలా అనిపిస్తుంది అంటే, ఇప్పుడు ఆయన ఒక పెద్ద స్టారు, హీరో, భయంకరమైన ఫ్యాన్ బేస్ ఉంది ఆయనకి డిజిటల్ సోషల్ మీడియాలో.
చాలా గర్వం అండి. ఎస్ అండి, ఎస్
సో ఆయన ఆ రేంజ్లో ఉన్నారు కదా. సో ఆయన స్టార్టింగ్ స్టేజ్ అంతా చూశారు మీరు, ఆయన ఎక్కడి నుంచి వచ్చారో మీరు చూశారు, ఎక్కడికి వెళ్ళారో మీరు చూస్తున్నారు, మీ కళ్ళ ముందే ఆయన జర్నీ అంతా ఉంది.
ఎస్ అవును.
సో ఆయన జర్నీ చూసినప్పుడు ఎలా అనిపిస్తుంటుంది మీకు?
చాలా హ్యాపీగా ఉంటుందండి, చాలా గర్వంగా ఉంటుంది. రీసెంట్గా కూడా ఒక మూవీ ఓపెన్ అయింది.
హ్మ్.
ఒకటండి, అదేంటి చెప్తున్నా కదా, ఒక్కొక్కరు ఒక వేలు వెళ్తుంటారు, ఒక్కొక్కరికి ఒక వాతావరణం కలిసి ఉంటుంది అంతే. ఇప్పుడు మీరు పలానా దగ్గర ఉన్నారనుకో, ఆ చుట్టుపక్కల ఉన్న ఫెసిలిటీస్ని బట్టి నీకు ఆటోమేటిక్గా ఫోకస్ అవుతుంది.
హ్మ్.
మనం ఉండే విధానం కావచ్చు, కలిసే మనుషులు కావచ్చు. అట్లా Sudheer Bhai down to earth first నుంచి, తను యాజ్ ఏ ఫస్ట్ మెజిషియన్, తర్వాత గేమ్ ఆర్గనైజర్, ఆ తర్వాత టీవీ. అసలు ఇంకా లోతుగా చెప్పాలంటే ఫస్ట్ స్కిట్ ప్రాక్టీస్ చేసింది నేను, Sudigali Sudheer భాయ్ అండ్ వేణు అన్న అండ్ ఇంకో అబ్బాయి టింకు అన్న.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ స్కిట్ అది ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు తను టింకు అనే అబ్బాయి నన్ను పిలిచాడు. పిలిచినప్పుడు అన్న అదంటే అరే నువ్వు చేయరా రామన్న, నేను వద్దన్న, నన్ను పిలిచిన వాళ్ళని పక్కన పెట్టి నేను చేయనన్నా, అది అయిన తర్వాత చేస్తాను వెయిట్ చేస్తున్నాను అనమాట.
హ్మ్. హ్మ్.
వెయిట్ చేస్తున్నప్పుడు చంద్రన్న నన్ను పిలిచాడు అట్లా.
ఓకే.
సో చాలా గర్వంగా ఉంటుందండి, ఎందుకంటే సుధీర్ భాయ్ ఈరోజు ఎదుగుతూ పది మందికి ఆదర్శంగా అవుతున్నప్పుడు మాకు కూడా హ్యాపీగా ఉంటుందండి అంతే.
హ్మ్. అండ్ ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, చాలామంది చెప్పే కంప్లైంట్, సుధీర్ మా ఫోన్లు ఎవరి ఫోన్లు లిఫ్ట్ చేయడు, మాకు టచ్లోకి రాడు, తనకి అత్యంత సన్నిహితమైన ఇద్దరు ముగ్గురు ఆర్టిస్టులు ఉన్నారు, వాళ్ళ ఫోన్లు మాత్రమే లిఫ్ట్ చేస్తారు, మేము జబర్దస్త్ ఫ్యామిలీయే, మాతో పాటు కలిసి స్కిట్లు చేశాడు, మాతో పాటు జర్నీ ఉంది, మాతో పాటు తిన్నాడు, ఒకవేళ వస్తే మళ్ళీ ఈ రోజు కూడా తింటాడు, కానీ ఫోను మాత్రం లిఫ్ట్ చేయడు అని చాలామంది చెప్తున్న కంప్లైంట్. నిజమా అబద్ధమా?
ఓకే ఓకే అంటే నేను కంప్లైంట్ నిజమా అబద్ధం అన్న దానికన్నా ఒక విషయం చెప్తానండి. ఎందుకంటే ఇప్పుడు మన పనిలో మనం బిజీగా ఉన్నాం.
హ్మ్.
నా ఫోన్ ఎత్తలేదు, నా ఫోన్ ఎత్తలేదనే కంప్లైంట్ చేయడం కన్నా నిన్ను నిన్నుగా గుర్తించే వ్యక్తులతో మీరు జర్నీ చేయండి ప్లీజ్.
హ్మ్.
అంటే నువ్వు ఎదుటి వాళ్ళ మీద మనం కంప్లైంట్ చేయడం కన్నా మనల్ని రిసీవ్ చేసుకున్న వ్యక్తులతో మనం జర్నీ చేయడం మిన్న అంట. ఇప్పుడు నేను ఒక టైంలో సుధీర్ భాయ్ కూడా ఒక టైంలో ఏదో వచ్చింది ఒకటి పెద్ద, నాకు తెలిసిన బెస్ట్ రైటర్ రాము నీకు తెలుసు అన్నావు కదా అంటే అవును అన్న, ఒకసారి మాట్లాడవు అంటే నేను అడుగుతానన్న, మాట్లాడి చెప్తానన్న.
హ్మ్.
నేను మెసేజ్ పెట్టా, నాకు రిప్లై ఇచ్చాడు. ఎట్ ఏ టైం రాంబాయ్ గో ఇతను చూస్తున్నానని చెప్పాడు. రైట్ అన్న, thank you అన్న, అంతే.
హ్మ్.
తర్వాత తను కొన్ని చెప్పాడు, అన్న ఇట్లా సింక్ అయ్యేటట్టుందన్న అంటే ఓకే రైట్ అన్న. నేను ఆ ఆలోచనని వారి దగ్గర తీసుకెళ్ళగలిగానా లేదా అది వారికి ప్లస్, ప్లస్ అవతల అడిగిన అతను ఫ్రెండ్ కూడా నా ఫ్రెండ్ అన్న విషయంలోనే ఆలోచించాను తప్పితే నా ఫోన్ ఎత్తాడా ఎత్తలేదా, రిప్లై ఇచ్చాడా ఇచ్చలేదా అనే పాయింట్లో నేను లేను.
హ్మ్. హ్మ్.
అలానే మనం ఎదుటి వాళ్ళని కంప్లైంట్ చేయడం కన్నా మన వేలో మనం వెళ్ళటం బెస్ట్ అనుకుంటాను. ఎందుకంటే కంప్లైంట్ అనేది పెరిగిపోతుంటుంటాయి.
అవును.
అలా పెంచుకోవడం కన్నా ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ మిమ్మల్ని ఎంకరేజ్ చేయాలనుకున్నాను, సార్ నాకు రిప్లై ఇవ్వట్లేదండి, రిప్లై ఇవ్వట్లేదండి, నిన్ను ఒక్కనే చూస్తున్నా అవసరం ఏముంది అంటున్నా. నేను సుధీర్ భాయ్ అనట్లే, ఎవరితోనైనా సరే నిన్ను నిన్నుగా గుర్తించే వ్యక్తులతో నువ్వు జర్నీ చేయి, నీ ప్రపంచం నీకుంటుంది, నీ అచీవ్మెంట్ నీకుంటుంది, నీ సక్సెస్ నీకుంటుంది అనేది నా ఉద్దేశం. ఏంటి, నువ్వు వెళ్ళేటప్పుడు మనసు కానీ మైండ్ కానీ బరువుగా ఉండొద్దు, ఆనందంగా ఉండాలి.
హ్మ్.
ఉండాలంటే ఫస్ట్ నువ్వు స్ట్రెస్కి గురి కాకు. నీ ఆలోచన గొప్పదైనప్పుడు తప్పకుండా నీకు చేతినిచ్చే వాళ్ళు వస్తారు. నీకు చేతినివ్వకున్నా, నీకు ఫోన్ లిఫ్ట్ చేయకున్నా, నీకు ఇంకోరు ఏది చేయకపోయినా దయచేసి not only Sudheer Bhai అని కాదు, నేను సుధీర్ భాయ్ని స్పెషల్గా అంటే నాకు సుధీర్ భాయ్ మంచి లిఫ్ట్ చేశాడు, బాగున్నాడు, చాలా మంచి వ్యక్తి కూడా నా పాయింట్ ఆఫ్ వ్యూలో. నాకు నేను మీది ఎత్తలేదంటే నాకు తెలియదు, కానీ వీళ్ళని కాదు ఎవరైనా సరే అలా ఎత్తనప్పుడు మీ వేళ మీరు వెళ్ళే ప్రయత్నం చేయండి తప్పితే మీరు దాంట్లోకి వెళ్ళి మీరు డిప్రెషన్లోకి వెళ్ళకండి ప్లీజ్.
నా దగ్గర సుధీర్ గారి విషయం పక్కన పెడితే, మీరు Jabardasth నుంచి బయటకు వచ్చేటప్పుడు ఒక టీమ్ లీడర్ కూర్చోబెట్టి, వద్దురా రాము నా మాటిను ఎల్లమాకు అని చెప్పి ఒక టీమ్ లీడర్ చాలా బాగా బతిమలాడి నచ్చ చెప్పడానికి ట్రై చేశారంట.
ఎస్ ఓకే.
ఎవరా టీమ్ లీడరు?
అంటే నేను అప్పుడు ఎగ్జిట్ అయ్యేటప్పుడు నాకున్నది మాత్రం రాకెట్ రాఘవ టీం.
ఆయనే.
రాఘవ గారికి నేను చెప్పాను ఆల్రెడీ, సార్ నేను నెక్స్ట్ పోసాని సార్ రాబోతున్నారు ఈ మన నెక్స్ట్ ఎపిసోడ్కి, కాబట్టి నేను తప్పకుండా ఆ ఎపిసోడ్తో వెళ్ళిపోతున్నాను సార్ అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
నేను మ్యాక్సిమం అండి, నేను ఎక్కడైనా మ్యాక్సిమం చెప్పే చేశానండి.
ఆ! మీరు చెప్పారు. రాఘవ గారు చాలా, చాలా అంటే ఒక సొంత తమ్ముడికి చెప్పినట్టు చెప్పి, నా మాట విను, ఉండు, కొన్ని రోజులు ట్రై చెయ్యి, ఇక్కడ ఉండే సినిమాలు ట్రై చేసుకో అని చెప్పి చాలా నచ్చ చెప్పడానికి ప్రయత్నించారంట.
ఎస్, అట్లా అది ఒకటండి. సార్ చెప్పటం అంటే సారు ఆ రోజు చెప్పినా ఆ రోజు ఈ రోజు ఎప్పుడు మీ ఇద్దరం ఒకేలా ఉంటాం.
హ్మ్.
ఎందుకంటే సార్కు తెలిసిన మెంటాలిటీ ఫుల్ ఫ్లెజ్లో రాము వెళ్ళే విధానం ఇది, రాముకి ఇలా ఇష్టం ఇలా ఇష్టం ఉండదు అనేది.
హ్మ్. హ్మ్.
కాబట్టి రాకెట్ రాఘవ సార్కి నేనంటే సార్ నా వల్ల ఇంకొకరు ఇబ్బంది పడద్దు, అలాగని నేను ఇంకొకరు ఇబ్బంది పెట్టే రకం కాదు.
హ్మ్.
సో నా వ్యక్తిత్వం నచ్చిన చోట నేను పనిచేసుకునే వ్యక్తిని. నాకు నేను ఒక ఒక ఆశయం కోసం బయటికి వెళ్తున్నా అంతే సార్. ఇక్కడ ట్రై చేశాం, బాగానే ఉంది, ఇంకొంచెం అక్కడ కూడా ట్రై చేద్దాం, వచ్చిందనుకో మన జనరేషన్ కానీ మన ఇంటి వాళ్ళు కానీ ఎవరైనా తలుసుకుంటారు. పోయిందనుకో పర్లేదురా వాడు ట్రై చేశాడు కాలేదు, అయినా మళ్ళీ ఇంకోళ్ళు ట్రై చేద్దానికి నేను ఏమైనా చెప్పగలుగుతా, నేనేం మిస్ అయ్యాను అనేది అనుకొని నేను బయటకు వచ్చాను. బయటకు వస్తున్నప్పుడు ఈ రోజు కూడా రాఘవ్ సార్ ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నా, ఏదైనా మంచి ఇది ఉన్నా, ఒక డెడికేషన్తో కూడిన విషయాలైనా సరే ఫస్ట్ నాకు కాల్ చేస్తాడు, రామ్ గారు ఇది ఉందండి sir, okay sir done sir అంటే.
హ్మ్.
ఎందుకంటే ఆయనకు ఒక నమ్మకం, రాము వెళ్ళిండంటే ఒక పర్ఫెక్ట్ ఇలా చేయగలుగుతాడు, ఇలా చేసుకుంటాడు.
హ్మ్.
అదే ర్యాప్ ఉంది, అదే అండర్స్టాండింగ్ ఉంది, అదే రెస్పెక్ట్ ఉంది మాకు ఇప్పుడు అప్పుడు ఎప్పుడు. రీసెంట్గా కూడా మొన్న కూడా పిలిచాడు. ఎందుకంటే సార్ మనల్ని మనగా గుర్తించి ఇచ్చేదే మనకు విలువైంది సార్, మనం చేసే రిలేషన్షిప్ కూడా విలువైందని అర్థం.
రాఘవ గారి టాపిక్ వచ్చింది కాబట్టి కంటిన్యూగా ఇంకో క్వశ్చన్ వేస్తున్నాను.
Yes sir,
జబర్దస్త్లోకి చాలామంది టీమ్ లీడర్లు వచ్చారు, ఆర్టిస్టులుగా వచ్చారు, టీమ్ లీడర్లు అయ్యారు. జోబి నింబంగానే లేదా సారీ జోబి నిండంగానే లేదా కడుపు నిండంగానే బయటికి వెళ్ళిపోతున్నారు.
yes sir,
వాళ్ళ వాళ్ళ కెరీర్లు వాళ్ళు చూసుకుంటున్నారు.
yes sir,
జబర్దస్త్లోకి ఎంటర్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు బయటికి పోకుండా స్టిల్ కంటిన్యూ అవుతుంది రాఘవ గారు ఒక్కరే.
yes sir, అవును సార్, ఏడు వందల యాభై ఎపిసోడ్ దాకా చేశారు
ఆయన ఎందుకు జబర్దస్త్ వదలరు?
సార్. ఆయన ఎందుకు వదలరు అంటే సార్, ఫర్ ఎగ్జాంపుల్ వదలరు అనే పదం అన్నారు సార్.
హ్మ్.
నేను వదిలిన మనకు అవకాశాలు వస్తున్నాయి ఫుల్ ఫెజ్లు, మీరు ఎలా అనుకుంటారు?
హ్మ్. హ్మ్.
వదిలిన ప్రతి ఒక్కరికి అవకాశాలు లేవు సార్ అక్కడ. కాబట్టి రాఘవ సార్ ఏంటంటే వదలాలి అనుకున్నప్పుడు కూడా వెనక ఫ్యామిలీ ఉంది, భవిష్యత్తు ఉంది.
హ్మ్.
ఎట్ ఏ టైం ఆయన అంతకుముందు కూడా టీవీ మీడియాలో చాలా ప్రోగ్రామ్ చేశాడు.
అవును.
ఏంది జెమినీలో చేశాడు, చాలా ఈటీవీలో అయినా జెమినీలో అయినా ఇంకెన్నో ప్రోగ్రామ్ చేశాడు.
జెమినీలో కూడా వర్క్ చేశారు
వారికి తెలుసు అప్పటి నుంచి తను యుద్ధం చేస్తున్నాడని తెలుసు. యుద్ధం చేస్తున్నప్పుడు కూడా ఏదైనా నామాత్రంగా నిలిచింది తప్పితే అది లైఫ్ లాంగ్ సపోర్ట్ ఇవ్వలేకపోయింది. అటు బుల్లితెర కావచ్చు, ఇటు బిగ్ బిగ్ స్క్రీన్ కూడా కావచ్చు. కాబట్టి తనకు అర్థమైంది ఏంటంటే అతను వెరీ నాలెడ్జ్ఫుల్ పర్సన్ సార్. వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ నాన్నగారు కూడా టీచర్, మంచి ఎడ్యుకేషన్ ఉంది, ఏంటి చాలా చక్కగా మాట్లాడతారు.
రాఘవ గారు. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ సార్ ఆ సంస్కారాన్ని ఆలోచించి ఎస్ నేను వెళ్తే బయటికి అంత బలంగా మనం ముందుకు వెళ్ళగలుగుతాం వెళ్ళలేము అనేది ఒక క్వశ్చన్ అతను వెంటాడి ఉంటుంది. నెక్స్ట్ నాకు ఏది బలమైన సపోర్ట్ ప్రోగ్రామ్ దొరకలేదు, ఇప్పుడు ఈ గ్రిప్ దొరికింది కాబట్టి దీన్ని వదలొద్దు అన్న ఒక బలమైన కారణం ఉంటుంది. ఈ రెండు కారణాల చేత సారు దీన్ని పట్టుకుని వదలలేదు.
హ్మ్.
బయటికి వెళ్తే భవిష్యత్తు ఉంటుందో ఉండదో క్లారిటీ లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఆయన ఎప్పటి నుంచి యుద్ధం చేస్తుంది కాబట్టి.
హ్మ్. అవును.
అలా వెళ్ళిన తర్వాత అక్కడ అన్ని విషయాలు క్యాల్కులేషన్ చేసుకుంటాడు సార్, నేను చెప్పాల్సిన అవసరం లేదు, సార్కి కూడా స్వతహాగా ఎన్నో తెలుస్తాయి కాబట్టి. అందుకే వారు వెళ్ళలేకపోతే తప్పితే వారు ఇది చేయటం అని కాదు సార్, వారు చేస్తారు.
హ్మ్.
ప్రజెంట్గా మీరే అంటే సార్ ఎవరినైనా అడగండి, రాకెట్ రాఘు గారు చేసే స్కిట్లు వెరీ జెన్యున్గా చాలా బాగుంటాయని అంటారు.
అవును.
సో నేను బలంగా ఉన్నా యుద్ధం చేస్తా, కొడతా, గొడవకు పోతాను కదా అని పక్కోడు గొడవకు పోవట్లేదు, పక్కోడు ఎందుకు అన్న పాయింట్లు ఉండవు సార్. ఎవరి సంస్కారంతో వాళ్ళు జర్నీ చేస్తారు కాబట్టి వారి సంస్కారం ఏందో వాళ్ళకి తెలుసు, వారి చదువు ఏందో వాళ్ళకి తెలుసు. బయటికి వెళ్తే రాజకీయాలను ఎదుర్కోగలుగుతామో ఎదుర్కోలేమన్న సెన్స్ కూడా ఉండటం వల్లే ఆయనకున్న బార్డర్స్లో ఆయన పరిధిలో ఆయన క్రియేట్ చేసుకున్నాడు అన్న ఉద్దేశంతోనే అట్లా ఉంటూ ఇటు సినిమాలు కూడా చేస్తున్నాడు.
హ్మ్.
కానీ గ్రిప్ పట్టుకుని యుద్ధం చేస్తున్నాను నేను అనుకుంటున్నాను.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.